ఈరోజు ఆణిముత్యం. వాస్తు ప్రకారం బెడ్రూమ్లో టేప్ రికార్డర్, ఫ్రిడ్జ్, టీవీ లాంటి ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంచరాదు. కంప్యూటర్, రేడియో, స్టీరియో లాంటి పరికరములు కూడా ఉంచుకోరాదు. వాటి నుండి వెలువడే రేడియేషన్, ఎలక్ట్రానిక్ కిరణములు మన శరీరానికి హాని కలుగజేసే అవకాశం ఉంటుంది. నిద్రావస్థలో ఉన్నప్పుడు శరీరం ప్రతికూల ఫలితమును ఇవ్వదు. అవి బెడ్రూమ్లో ఉంచుకునేటట్లయితే పరిష్కార మార్గంగా స్విచ్ ఆఫ్ చేసి ప్లగ్ను తీసివేయాలి. వాటి కవర్లు కుట్టించి కవరు వేసుకోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈనాటి ఆణిముత్యం అక్షరాల ఆణిముత్యాలు.